పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో మహిళలపై జరుగుతున్న దౌర్జన్యాలు, అత్యాచారాలను ఖండిస్తూ భారతీయ సేవా సమితి ఆధ్వర్యంలో వివిధ మహిళా సంఘాల నేతలు కాకినాడ కలెక్టరేట్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. అనంతరం మహిళా సంఘ నాయకురాలు తుమ్మల పద్మజ మాట్లాడుతూ రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన మహిళా ముఖ్యమంత్రి మమతా బెనర్జీ పాలనలో మొన్నటి సందేశ్ ఖాళీ, తర్వాత కచ్ బిహార్ మొదలగు నిన్నటి చోప్రా గ్రామంలో స్త్రీలపై జరిగిన అవమాననీయ సంఘటనలు చోటు చేసుకోవడం చాలా ఆందోళన కలిగించే విషయమని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సంఘటనతో పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో రాజ్యాంగ చట్టాలు, పోలీస్ వ్యవస్థ కనుమరుగైనట్లు తెలుస్తుందన్నారు. ప్రభుత్వం మహిళలపై జరుగుతున్న ఈ అక్రమాలను వెంటనే ఆపాలని, మహిళల మాన ప్రాణాలు, గౌరవ మర్యాదలకు రక్షణ కల్పించాలని కోరారు. కేంద్ర ప్రభుత్వం పశ్చిమ బెంగాల్ ప్రభుత్వంపై తగిన చర్యలు తీసుకోవాలని కోరుతూ ధర్నా అనంతరం కాకినాడ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మెమోరాండం సమర్పించారు. ఈ కార్యక్రమంలో పద్మ, కమల, సత్యకుమారి, లక్ష్మీ ప్రసన్న, విజయలక్ష్మి, ఏలూరు రాణి, మహిళా సంఘాలు తదితరులు పాల్గొన్నారు.
బెంగాల్లో మహిళలపై అరాచకాలు మొన్నటికి మొన్న సందేశ్ ఖలీలో, అలాగే కుచ్ బిహార్, చోప్రా ప్రస్తుతం మహిళలపై అనేక అరాచకాలు జరుగుతున్నాయి. బెంగాల్లోని ముస్లిం షరియా చట్టాలు వర్తిస్తున్నాయా అన్నది మన భారతదేశంలో ఎక్కడా లేని విధంగా మహిళా ముఖ్యమంత్రి ఉండి కూడా అక్కడ మహిళలపై ఇలాంటి ప్రవర్తన చేస్తున్నటువంటి టీఎంసీ గూండాలని ఎందుకు ఆవిడ సపోర్ట్ చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి. మహిళలకి రక్షణ కరువైంది. అనేక పర్యాయాలు జరుగుతున్నా కూడా ఆమెకి చీమ కూడా కొట్టట్లేదు, నిమ్మక నీరెట్టినట్టు ఆమె ప్రవర్తన చూస్తుంటే మా భా యావత్ భారతదేశం కూడా ఒక మహిళా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆ రాష్ట్రంలోనే జరగడం చాలా సిగ్గుమాలిన చర్యగా మేము భావిస్తున్నాం. ఆ టీఎంసీ గూండాలు మహిళల్ని ఒక సెక్స్ వర్కర్స్లా చూస్తున్నారండి. వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళకి మహిళలకి అనేక హక్కులను ఇచ్చినటువంటి ప్రభుత్వం భారతదేశంలో నడుస్తుంటే ట్రిపుల్ తలాక్ లాంటి అంశాలని మన నరేంద్ర మోడీ ప్రభుత్వంలో జరుగుతుంటే అక్కడ షరియా చట్టాలను అమలు చేస్తూ మహిళల హక్కులను కాలరాయడం అన్నది సిగ్గుమాలిన చర్య. వెంటనే మమతా బెనర్జీ రిజైన్ చేయాలని మేము సేవా భారతి సేవా భారతి అనే సంస్థ ద్వారా కలెక్టరేట్ ఎదుట ధర్నా చేస్తున్నాం. మహిళల హక్కులు కాలరాసే ఆ మమతా బెనర్జీ వెంటనే గద్దె దిగాలని, మహిళల హక్కులకి ఎక్కడ భంగం వాటి వాటిల్లకుండా చూడాలని మేము హెచ్చరిస్తున్నామండి. లా అండ్ ఆర్డర్ని వాళ్ళ చేతిలోకి తీసుకుని వాళ్ళే ఒక నియంతల మాదిరిగా మహిళల్ని ఒక సెక్స్ వర్కర్స్ లాగా, అట్లాగే వాళ్ళ మీద అరాచకమైన దాడుల్లాగా సందేశ్ ఖలీలో చూస్తే గిరిజన మహిళలపై అనేక సార్లు వాళ్ళని అనేక పర్యాయాలని వాళ్ళ అవసరాలు తీర్చుకునే ఒక ఒక సెక్స్ టూల్లా చూడడం చాలా బాధాకరమైన విషయం. ఇటువంటి టీఎంసీ గూండాల అరాచకాలను ప్రోత్సహి ప్రోత్సహిస్తున్నటువంటి మమతా బెనర్జీని వెంటనే గద్దె దిగాలని, ఇటువంటి వాటిపైన చర్యలు తీసుకోవాలని మేము హెచ్చరిస్తున్నాం. భారత్ మాతాకి జై.